హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel S like Shanti. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీకు చెప్పాను కదండి ఆల్రెడీ ఫస్ట్ ప్రైజ్గా సోఫా ఇస్తున్నాము అని, ఆ సోఫా ఇదే అనమాట. సోఫా ఫస్ట్ ప్రైజ్గా ఇద్దామనుకుంటున్నాము. స్పెషల్గా చేయించాను. యాక్చువల్గా మన దగ్గర తయారయ్యే సోఫాస్లో సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కానీ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కానీ ఏ సోఫా అయినా ఈ మోడల్ అయితే రాదు. లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళకి ఇవ్వడానికి స్పెషల్గా చేయించాను. కలర్ అయితే చాలామంది ఇష్టంగా అడుగుతూ ఉంటారండి. బ్లూ లేడీస్ చాలామందికి ఇష్టం, అందుకని ఈ కలర్ తీసుకున్నాను. పిల్లోస్ చక్కగా ఫ్లవర్ డిజైన్ వచ్చి సోఫా మొత్తం ప్లెయిన్గా ఉండాలని చెప్పి నేను ఇలా డిసైడ్ చేశాను. చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఎల్ కార్నర్ సోఫాస్లో డబల్ కలర్ కాంబినేషన్ ఇచ్చి పిల్లోస్ ఇస్తామండి. త్రీ సీటర్కి మాత్రం ఎవరైనా స్పెషల్గా ఆర్డర్ ఇస్తేనే ఇట్లా చేస్తామన్నమాట. ఇలా చేసి పెట్టి అమ్మాలంటే ఈ సోఫా ఎయిట్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. సో లక్కీ డ్రాలో మన షాప్లో థౌజండ్ రూపీస్ బిల్ చేసిన వాళ్ళకు కూడా కూపన్ ఇస్తాము. ఒకవేళ లక్కీ డ్రాలో వాళ్ళ పేరు వచ్చిందనుకోండి, వాళ్ళు ఎంత బిల్ చేశారనేది మ్యాటర్ కాదనమాట. థౌజండ్ రూపీస్ బిల్ చేసిన వాళ్ళకు కూడా ఎయిట్ థౌజండ్ రూపీస్ సోఫా ఎంచక్క వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళిపోవచ్చు. పిల్లోస్ అంటే చాలామందికి ఇష్టం అండి. చాలామంది అడుగుతూ ఉంటారు ఇప్పుడు, ఏమండి పిల్లోస్ రావా అని అడుగుతుంటారు. పిల్లోస్ అనేవి అన్ని సోఫాస్కి రావండి, కొన్ని మోడల్స్కి మాత్రమే వస్తాయి. లేదా పిల్లోస్ పెట్టాలి అంటే కొంత పర్టికులర్గా మనం మెజర్మెంట్స్ మార్చి చేయాల్సి ఉంటుంది. సో ఈ సోఫాకి తగ్గట్టుగా ఇట్లా పిల్లోస్తో ఇవ్వాలని డిసైడ్ చేశాను అనమాట. చాలా చాలా బాగుంది. నాకైతే లైవ్లో చూస్తే సోఫా చాలా బాగా నచ్చింది. మన స్టాఫ్ అందరూ కూడా నేను ఫ్యాబ్రిక్ ఇచ్చినప్పుడు కాంబినేషన్ వాళ్ళకి అర్థం కాలేదు, ఎలా వస్తుంది ఏంటి అనేది. రెడీ అయిన తర్వాత మాత్రం చాలా బాగుంది మేడం, బాగుంది సోఫా అన్నారు. సో వాళ్ళని కూడా కూపన్ వేసుకోమన్నాను, ఎందుకంటే మరి వాళ్ళకు కూడా మనం ఛాన్స్ ఇవ్వాలి కదండి. కస్టమర్తో పాటు వాళ్ళకి మనం ఛాన్స్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళని కూపన్ వేయమన్నాను. సో ఏమో ఎవరికి బై లక్కీ సోఫా వస్తుందో తెలియదు, కానీ సోఫా మాత్రం చాలా చాలా బాగుంది. ఇది ఫస్ట్ ప్రైజ్గా ఇస్తున్నామండి. మొత్తం త్రీ ప్రైజెస్ అనమాట. సెకండ్ ప్రైజ్ వచ్చేటప్పటికి ఒక బ్యూటిఫుల్ డ్రెస్సింగ్ టేబుల్ ఇస్తున్నాము, అది కూడా చూపిస్తాను మీకు. యాక్చువల్గా ఈ సోఫా ఎవరైనా బయట వాళ్ళు చేయించుకోవాలి అనుకుంటే మాత్రం చేసిస్తాము, ఇది ప్రాబ్లం ఏం లేదు. ఓవరాల్గా ఒకసారి ఈ సోఫా అంతా ఎలా ఉందో చూసేయండి. మొత్తం ఒకటే క్లాత్ అండి, ఫ్యాబ్రిక్ అంతా ఒకటే సింగిల్ కలర్ వేయించాను. ప్లెయిన్ కలర్ ఉండి మనం పిల్లోస్ పెడితేనే దాని లుక్ మనకి ఎలివేట్ అవుతుంది అనమాట. డబల్ కలర్ కూడా ఇవ్వచ్చు, కానీ ఇటువంటి వాటికి అంతగా బాగోదు ఈ మోడల్కి పర్టికులర్గా. ఇది చాలా సింపుల్గా నీట్గా ఉంటుంది చూడడానికి. త్రీ సీటర్ వస్తుందండి. Three plus one plus one కూడా చేసుకోవచ్చు. గణేష్ సోఫా ఫ్యాక్టరీ ఛానల్లో, అది కూడా మన ఛానల్ అని చెప్పాను కదా, ఆ ఛానల్లో నేను పోస్ట్ చేయడం కోసం తీసిన వీడియో అనమాట ఇవన్నీ.
అక్కడ నేను డైరెక్ట్గా మాట్లాడేశాను, బట్ మీ అందరికీ చూపించాలి కాబట్టి నేను అది మ్యూట్ చేసి మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి ఈ వీడియోలో. అందుకని ఈ వీడియో మొత్తం వాయిస్ ఓవరే ఉంది.
మీకు చెప్పాను కదా, సెకండ్ ప్రైజ్లో ఇచ్చేది ఈ డ్రెస్సింగ్ టేబుల్ అండి. అడిగాను మన లక్ష్మిని, ఎవరు ఎక్కువ మంది ఎటువంటి ఇష్టపడుతున్నారు లక్ష్మి అంటే, ఇట్లా ఫ్లవర్ ఉన్నది బాగుంది మేడం ఇది ఇద్దాము అని అంది. ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు ఇది అంది. సో అయితే ఈ డ్రెస్సింగ్ టేబులే ఇచ్చేద్దాం, ఎందుకంటే మనం ఇచ్చేది లక్కీ డ్రాలో ఇచ్చేదైనా సరే కొంచెం మంచిది ఇవ్వాలి, వాళ్ళు ఇష్టంగా రోజు చూసుకుంటారు కదా అని చెప్పి ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఇద్దామని డిసైడ్ అయ్యాము.
యాక్చువల్గా ఫర్నిచర్ ఐటెం కొనుక్కున్న ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాము. బట్ అవి ఐటమ్స్ చూశాను కానీ నాకు అంతగా అనిపించలేదు. అంటే ఎంత కాస్ట్ పెట్టి కొనుక్కున్నా అదే చిన్న ఐటము అదే ఇవ్వాలి కదా.
సో ఇలా అయితే ఒక పెద్ద గిఫ్ట్ ఇచ్చాము అనే ఒక సాటిస్ఫాక్షన్ మనకే ఉంటుంది, తీసుకున్న వాళ్ళకు కూడా ఉంటుంది అని చెప్పి ఇలా ప్లాన్ చేసామన్నమాట.
నెక్స్ట్ థర్డ్ ప్రైజ్ వచ్చేటప్పటికి టీపాయ్ అండి. టేకు టీపాయ్ ఇది. గ్లాస్ కూడా చాలా మందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, రోజ్ వుడ్ కలర్. యాక్చువల్గా దీని మీద price six thousand five hundred ఉంది. ఇంకొక టీపాయ్ ఉంది సిక్స్ థౌజండ్ది, నాకు అంతగా అది నచ్చలేదు, అందుకని సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయినా సరే ఈ టీపాయ్ ఇద్దామండి అంటే మా వారు సరే అన్నారు. ఏదైనా ఇవ్వు పర్లేదు, మనం ఇద్దాం అనుకున్నాం కదా అన్నారు. ఇది థర్డ్ ప్రైజ్ అనమాట. ఇది మళ్ళీ ఒకసారి ఇచ్చే ముందు పాలిష్ పెడతాం నీట్గా. చాలా చాలా బాగుంది టీపాయ్ కూడా, మంచి డిజైన్ వచ్చింది. సో థర్డ్ ప్రైజ్ గెలిచిన వాళ్ళకి ఈ టీపాయ్ ఇస్తున్నాము.
నెక్స్ట్ టైం కొన్న ప్రతి ఒక్కరికి మంచి గిఫ్ట్ ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాం.
ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను గణేష్ సోఫా ఫ్యాక్టరీ ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. దీనిలో ఎక్కువగా పెట్టట్లేదు, అప్పుడప్పుడు మీకు మెయిన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నాను. సో ఏ ప్రైజెస్ ఇస్తున్నామో ఏంటో మీకు చూపిస్తానని చెప్పాను కదా, ఈ త్రీ ప్రైజెస్ కూడా ఇవే అనమాట. మీరు ఒకవేళ సోఫా మోడల్స్ కానీ ఫర్నిచర్ మోడల్స్ కానీ ఏమైనా మీరు చూడాలి అనుకుంటే మీరు ఆ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. డిసెంబర్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిందండి లక్కీ డ్రా మన షాప్లో. జాన్ టెన్త్ వరకు ఉంటుంది. జనవరి టెన్త్న లక్కీ డ్రా తీస్తాము. ఎవరు విన్ అయితే వాళ్ళకి ఈ ప్రైజెస్ ఇచ్చేస్తామన్నమాట. మీకు చెప్పాను కదా మన షాప్ ముందు లైటింగ్ పెట్టానని, అప్పుడు తీసిన వీడియో మీకు చూపిద్దామని చూడండి. నాకైతే నేను చేసే ప్రతి పనిలోనూ అది కొంచెం కష్టంగా ఉన్నా, అది ఎంత హార్డ్ వర్క్ అయినా సరే చేసే ప్రతి పనిలోనూ ఒక హ్యాపీనెస్ని వెతుక్కుంటాను. ఎందుకంటే మనకి ఫస్ట్ నుంచి మనకి ఏమీ లేకుండా వచ్చి మనం కష్టపడి మనం సంపాదించే ప్రతిదీ, మనం చేసే ప్రతి పని కూడా మనకి చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. మనతో పాటు ఇంకొక పది మందికి మనం పని ఇవ్వగలిగాము అనేది మాకు చాలా సాటిస్ఫాక్షన్ అండి మా లైఫ్లో. నేను వన్ బై వన్ మేము ఎట్లా ఈ షాప్ పెట్టాము, అసలు మా జర్నీ ఎలా స్టార్ట్ అయ్యింది, అదంతా మీకు నేను చెప్తాను ముందు ముందు వీడియోస్లో. అదేంటో మీతో మాట్లాడుతుంటే నా సొంత ఫ్యామిలీలా అనిపిస్తుంది, ఎమోషనల్ అయిపోతుంటాను. అందుకే ఈ టాపిక్ ఎక్కువ మాట్లాడుతూ ఉండను నేను. తర్వాత మనం ఈ విషయాలన్నీ మాట్లాడుకుందాం. ఇప్పుడైతే లక్కీ డ్రాకి సంబంధించి మన షాప్ అయితే ఇలా రెడీ అయిందనమాట. ఆర్చ్ కూడా పెట్టామండి. ఆర్చ్ పెట్టింది మీకు షార్ట్ వీడియో చూపించాను కదా, అది చాలామంది చూసే ఉంటారు. ఇదైతే నైట్ వ్యూ అనమాట. ఆ రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు మొత్తం నాకు వీడియో షూట్ చేయడమే సరిపోయిందండి. అందుకని నైట్ అక్కడ ఉండగలిగాను కాబట్టి నైట్ వ్యూ అంతా మీకు చూపించగలుగుతున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా మన ఛానల్లో కంటెంట్ నచ్చి బాగుంది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.